పదే పదే నీ స్మరిస్తూ ఉంటుంది. నా ప్రాణమా సుస్వాగతం. కలబోతే నర్తనగా నీ నడక నన్ను బాబా. సంతోషం సాక్షిగా నీ భాష వింటున్నా. మనస్సమాడని ఆ మాటే మనస్సు వింటుంది. నా ప్రాణమా సుస్వాగతం. నీకోసమే పుట్టానని నా ఊపిరన్నది. మనస్సమాడని ఆ మాటే మనస్సు వింటుంది.
బొమ్మతో లేపేశాడంటావా? నాకేదో అనుమానంగా ఉంది.
ఆ కాళీగాడు మీలాగా కత్తులు నాటు బొమ్మలతో శాల్తీలు లేపే టైప్ కాదు. ప్లానే పెద్ద పెద్ద నాయకులే లేపేసిన చెయ్యి ప్లానేస్తే ఫెయిల్ అవ్వదు.
అయితే ఆ జయసింహారెడ్డి గారు గ్యారంటీగా చచ్చాడు.
వాడు చచ్చిన ఈ కలెక్టర్ గారి కాళ్ళ కింద మందు పాత్రలా తయారయ్యాడు.
నాయనా, నువ్వు చిటికి వేయి, వాడిని పుట్టుకున తెంచేస్తా.
చాలా నీ కోతలు పడగదిలో చూపించే ప్రతాపం పగోడు మీద ఎప్పుడు చూపించావు కనుక?
నేను నీ కొడుకును కదా.
ఆ- ఆ కలెక్టర్ గారు నా ఉద్యోగం ఓడగొట్టించాడు. వాడిని పైకి పంపించే ప్లాన్ నేను చెబుతాను. ఉ?